Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మనం మన Hyundai Verna కొత్తగా లాంచ్ అయింది కదా 2023 మోడల్, ఈ కార్ గురించి అన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఫీచర్స్, డిజైన్ గురించి, ఇంకా ఈ కార్లో ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. సో మనం ఫస్ట్ అయితే ఈ కార్ గురించి అన్ని విషయాలు తెలుసుకున్న ముందు ఈ కార్ 360 డిగ్రీస్ వ్యూ చూద్దాం. అలాగే ఈ కార్ మొత్తం డిజైన్ చూద్దాం. ఇప్పటిదాకా మనం అయితే ఎక్స్టీరియర్ చూసాం, ఇప్పుడు ఇంటీరియర్ చూడబోతున్నాం. కార్కి ఎలా ఉంటుంది, అన్లాక్ బటన్ నొక్కగానే మనకైతే అన్లాక్ అవుతుంది. సో మనం డోర్ హ్యాండిల్ దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ మనకి బటన్ కూడా ఇచ్చారు, ఇది లాక్ అన్లాక్ బటన్. ఈ బటన్ నొక్కగానే మనకి డోర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం కార్లో కూర్చోవచ్చు. చాలా ప్రీమియంగా ఉంది కార్ అయితే. ఫ్రంట్ డాష్ బోర్డ్ చూసారు కదా, డాష్ బోర్డ్లో మనకి 2 క్లస్టర్స్ ఇచ్చారు. ఆ 2 క్లస్టర్స్ కూడా మనకి ఒకటి నావిగేషన్ ఇచ్చారు, ఇంకా ఒకటి ఇన్ఫోటైన్మెంట్, ఇంకొకటి స్పీడోమీటర్ కన్సోల్. ఈ కన్సోల్ మొత్తం అంతా మనకి ప్రతి డీటెయిల్ని చూపిస్తుంది. మ్యాప్స్ కూడా మనకి ప్రీలోడ్ అయ్యి ఉంటాయి. తర్వాత ఈ ప్రతి డీటెయిల్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన ఎక్స్పర్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికన్నా ముందు ఇంకా ఏసీ చూద్దాం. ఇక్కడ ఏసీ బటన్స్ అయితే ఇచ్చారు. ఇంకా మనకి వెంటిలేటెడ్ సీట్స్ కూడా ఉన్నాయి, హార్డ్ అండ్ కూల్. ఇంకా మనకి ఈ క్లస్టర్ అంతా చాలా డిఫరెంట్గా ఉంది. ఈ డీటెయిల్స్ని మనం ఎక్స్పర్ట్ ద్వారా తెలుసుకోవాలి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, మన సీట్ బెల్ట్ వార్నింగ్ లాంటిగా ఒక రెడ్ లైట్ వెలిగింది. ఇవి ఏంటంటే ఎవరైతే సీట్ బెల్ట్ వేసుకోరో వాళ్ళ సింబల్ చూపిస్తుంది. డ్రైవర్ కాకుండా రిమైనింగ్ 3 సీట్స్ ఉన్నాయి కదా, వాళ్ళ కోసం ఇది. ఇంకా మిడిల్లో మనకి మిర్రర్ ఉంది. అండ్ మనకి అలానే సన్ రూఫ్ కూడా ఇచ్చాడు.
ఇందులో మనకి 2 వేరియంట్స్ ఉన్నాయి, turbo, non turbo. Turbo 1.5, non turbo 1.5. ఇంకా ఈ కార్లో మనకి సన్ రూఫ్ కూడా ఇచ్చారు. సన్ రూఫ్ అయితే మాత్రం చాలా బాగుంది వ్యూ. ఈ సన్ రూఫ్ నుంచి నించుని బయట చూస్తే వ్యూవే సూపర్ ఉంది. ఇంకా సన్ రూఫ్ క్లోజ్ చేస్తే ఇంకా వ్యూ అదిరింది. ఇప్పుడు మనం ఫ్రంట్ చూసాం కదా, అలాగే బ్యాక్ సీట్లో కూర్చొని వ్యూ ఎలా ఉందో చూద్దాం. అలానే మనకి కంఫర్ట్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో బ్యాక్ సీట్లో కూర్చున్నప్పుడు మనకి ఎలా అనిపించింది అంటే చాలా కంఫర్ట్ అనిపించింది. మనకి లెగ్ రూమ్ ఎక్కువ ఉంది. ఇంకా కూర్చున్నప్పుడు కంఫర్ట్ లెవెల్ ఆసమ్ ఉంది. ఒక ప్రీమియం కార్లో కూర్చుంటే ఎలా ఉందో అలా ఉంది. ఇంకా మనకి రియర్లో రియర్ ఏసీ వెంట్స్ ఇచ్చారు. అలానే కిందన 2 పిన్స్ ఇచ్చారు టైప్ సి. ఇంకా మనం చూసుకుంటే మనకి ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఎలా ఉంది, చాలా బాగుంది కదా.
నేనైతే బ్యాక్ సీట్లో కూర్చున్నాను. నాకైతే ఎలా అనిపించింది అంటే ఒక లగ్జరీ కార్లో కూర్చుంటే ఎలా అనిపించిందో అలా ఉంది. ఎందుకంటే మనకి చాలా లగ్జరీస్గా ఉంది, కూర్చోడానికి చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ మనం ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాం అంటే అంత కంఫర్ట్గా ఫీల్ అవుతాం. అండ్ మనకి హ్యాండ్ రెస్ట్ కూడా ఇచ్చారు ఇక్కడైతే. సో కూర్చోడానికి అండ్ చేపెట్టుకోవడానికి చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మనకి సైడ్ చూసుకోవచ్చు, సైడ్ డోర్స్.
మనకి డోర్కి అయితే only just lock, door unlock, unlock, తర్వాత డోర్ ఓపెన్ చేయడానికి ఒక నాబ్ ఇచ్చారు. తర్వాత విండో, పవర్ విండో ఉంది కదా, పవర్ విండో ఇచ్చారు. ఇందులో అయితే మనకి బోస్ ఆడియో సిస్టమ్ వస్తుంది. ఆడియో లెవెల్స్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి, చాలా చాలా నచ్చాయి నాకైతే. లెఫ్ట్ సైడ్ డోర్లో చూడొచ్చు, మీకు క్లియర్ కనబడుతుంది మొత్తం అంతా. తర్వాత ఈ కార్లో మనకి అంబియంట్ లైటింగ్ ఉంది. అలాగే రియర్ సైడ్ మనకి సన్ షేడ్ కూడా ఇచ్చారు. కానీ ఇది మాన్యువల్గా పెట్టుకోవాలి. కానీ చూడడానికి మాత్రం చాలా ప్రీమియంగా ఉంది కార్ అయితే. సో మనం ఇప్పుడు ఇంటీరియర్ అంతా చూసాం కదా, ఇంటీరియర్ మొత్తం మళ్ళీ మనకి ఎక్స్పర్ట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికన్నా ముందు మనం బూట్ స్పేస్ చూద్దాం. బూట్ స్పేస్ చూస్తే మనకి 528 లీటర్స్. ఇందులో ఒక ఇద్దరు మనుషులు పడతారేమో, అంత ఎక్కువ స్పేస్ ఉంది. చాలా ఎక్కువ బూట్ స్పేస్ ఇచ్చారు. ఇందువల్ల మనం ఎక్కువ లగేజ్ని క్యారీ చేయొచ్చు. ఇంకా ఇది బూట్ స్పేస్. ఇంకా మనకి రియర్ అయితే మంచి డిజైన్ ఇచ్చారు. ఆ డిజైన్ కూడా మనం చూద్దాం. అంటే మనకి ఎల్ఈడి లైట్ కంప్లీట్గా ఇచ్చారు, రెడ్ కలర్ లైట్. ఆ లైట్ కంప్లీట్గా వెలుగుతుంది. సో బ్యాక్ సీట్ డిజైన్ అయితే మాత్రం ఆడి A5లో ఉంది చూడడానికి, కానీ చాలా బాగుంది. సో మీకు చెప్పే కదా రెడ్ లైట్ వెలుగుతుందని చెప్పేసి, బ్యాక్ సైడ్ అంతా కూడా ఆ లైన్ అయితే మొత్తం వెలుగుతుంది, చాలా బాగుంది చూడడానికి. ఇప్పుడు మన ఎక్స్పర్ట్ ఇంటీరియర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మనకి ఏసీ కంట్రోలింగ్ ఒకటి, నెక్స్ట్ మీడియా అది కూడా మనకు అంతా కూడా టచ్ ప్యానల్లో వస్తుంది మనకి ఇప్పుడు వెర్నాకి. మనకి ఏంటంటే దానికి దీని డిఫరెన్స్ జస్ట్ ఒక బటన్ ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు మనకు మామూలుగా చూస్తుంటే ఏసీ కంట్రోలింగ్ ఇక్కడ వస్తుంది. మనం ఈ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ మనకి మీడియా కావాల్సిన బటన్స్ అన్నీ ఇక్కడ వస్తాయి మనకి. మనం మీడియా సెటప్ చేసుకోవాలన్నా ఇక్కడ జస్ట్ మీడియా బటన్ ప్రెస్ చేస్తే మీడియా అన్నది అవుతుంది. నెక్స్ట్ రేడియో జస్ట్ మొత్తం అంతా కూడా టచింగ్ అనమాట మనకి ఇది. అలాగే మనకి ఇది వాల్యూమ్ కంట్రోలింగ్, ఇది ట్రాక్ చేంజింగ్, స్టేషన్ చేంజింగ్.
అలాగే సెటప్ మొత్తం అన్నీ కూడా మనకు టచ్ కంట్రోల్స్ ఇచ్చారు ఇప్పుడు, ఇంత ముందులా కాకుండా. నావిగేషన్ అంతా కూడా మనకి ఇన్బుల్ట్ నావిగేషన్ వస్తుంది మనకి వెహికల్కి. నావిగేషన్ మనకి ఇన్బుల్ట్ మ్యాప్స్ వచ్చేస్తాయి వెహికల్తోని, ఇన్బుల్ట్గా మ్యాప్స్ వస్తాయి. అలాగే వ్యాలెట్ పార్కింగ్ మోడ్ ఉంది, బ్లూ లింక్ ఫ్యూచర్ మనకి ఇన్బుల్ట్గా ఉంటుంది వెహికల్కి. మ్యాప్స్, గూగుల్ మ్యాప్స్ మీకు పార్కింగ్ మోడ్ ఇచ్చారు. అలా మీకు క్లైమేట్ కంట్రోలింగ్ సెట్టింగ్స్ ఎలా కావాలంటే ఇక్కడ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు, క్లైమేట్ ఎలా కావాలంటే అలా మనకి. నెక్స్ట్ మనం మామూలుగా ఫోన్ ద్వారా బ్లూటూత్ కనెక్ట్ చేస్తే, ఫోన్ బటన్ ప్రెస్ చేస్తే మనకి బ్లూటూత్ హిస్టరీ అంతా కూడా ఇక్కడ వచ్చేస్తుంది. మన కాల్ హిస్టరీ అంతా కూడా మన బై యూజింగ్ టచ్ మీరు చేసుకోవచ్చు. అలా వ్యాలెట్ పార్కింగ్ మోడ్, పార్కింగ్ మోడ్లో కూడా పెట్టుకోవచ్చు మీరు. మీరు వెహికల్ ఎక్కడైనా వ్యాలెట్ పార్కింగ్ ఇచ్చినప్పుడు ఏంటంటే డైరెక్ట్ వ్యాలెట్ పార్కింగ్ మోడ్లో పెడితే మనకి వెహికల్ ఎంత డిస్టెన్స్ ట్రావెల్ ఏంటన్నది మనకి బ్లూ లింక్ యాప్ ద్వారా, మనకి సింపుల్గా బ్లూ లింక్ యాప్ వస్తుంది కాబట్టి దాని ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ సీటింగ్ కంట్రోల్ వచ్చేసరికి మనకి హీటెడ్ సీట్స్, కోల్డ్ సీట్స్ రెండు ఇచ్చారు ఇప్పుడు మనకి వెర్నాకి. ఈ బటన్ ప్రెస్ చేస్తే కూలింగ్ సీట్ అనేది యాక్టివేట్ అవుతుంది. లేదు సీట్లోంచి హాట్ ఎయిర్ కావాలంటే ఈ బటన్ ప్రెస్ చేస్తే మనకి హాట్ ఎయిర్ అనేది వస్తుంది అనమాట సీటింగ్ మన ఫ్రంట్ టూ సీట్స్కి, డ్రైవర్ సీట్కి, కో ప్యాసింజర్ సీట్కి పనిచేస్తుంది. అలాగే వైర్లెస్ ఛార్జర్ ఉంటుంది, C2C charging point ఒకటి వస్తుంది, USB point, pen drive point ఒకటి వస్తుంది, ప్లస్ అలాగే అడాప్టర్ కూడా పాయింట్ ఉన్నది ఒకటి వస్తుంది మనకి. అలాగే ఇప్పుడు వెర్నాలో చూసుకుంటే డ్రైవింగ్ మోడ్స్ కూడా ఉన్నాయి మీకు, eco, sports and comfort 3 modes ఉంటాయి. అలాగే మనకి front camera, drive, rear view monitor continuous ఆన్లో ఉంటుంది. ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ యాక్టివేట్గా ఉంటాయి. అలాగే మనకి ఎలక్ట్రికల్ హ్యాండ్ బ్రేక్, మీకు హ్యాండ్ బ్రేక్ వచ్చేసరికి ఎలక్ట్రికల్ హ్యాండ్ బ్రేక్ వస్తుంది మీకు. ఆటో హోల్డ్ ఏంటి మనం డ్రైవ్ మోడ్లో ఉన్నప్పుడు అదే న్యూట్రల్ మోడ్లో పెట్టుకుని ఆటో హోల్డ్ అన్న బటన్ ప్రెస్ చేస్తే మనకి వెహికల్ ఫ్రంట్కి బ్యాక్కి మూవ్మెంట్ అన్నది ఉండదు అనమాట. అలాగే మనకి స్టీరింగ్ కంట్రోల్స్ వచ్చేసరికి అడాస్ కంట్రోల్స్ వచ్చాయి, ఆటో బ్రేకింగ్ అన్నది వస్తుంది మీకు. అలాగే steering level control, cruise control, మన క్లస్టర్ కంట్రోల్, ఇది మీకు వైపర్ కంట్రోల్, ఇది ఫ్రంట్ వైపర్ కంట్రోల్. ఇటువైపు మీకు బ్లూ మామూలు కాల్ లిఫ్ట్ చేయడానికి దానికి ఇటువైపు ఇచ్చారు. ఇది వాల్యూమ్ కంట్రోలింగ్, ఇది ట్రాక్ చేంజింగ్, ఇది మోడ్ బటన్, ఇది సౌండ్ తగ్గించుకోవడానికి, ఇది మోడ్ బటన్ రేడియోని FM నుంచి ఏఎంకి, AM to Bluetooth మారడానికి, ఇది కాల్ లిఫ్ట్ చేసుకోవడానికి, కట్ చేసుకోవడానికి ఈ బటన్ అండి.
Thank you భయ్యా.
ఇంటీరియర్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మన ఎక్స్పర్ట్ గారు అయితే. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రైట్ వ్యూలోకి వెళ్దాం. రైట్ వ్యూలోకి వెళ్ళి రైడ్ని అయితే ఎంజాయ్ చేద్దాం. మనకి డ్రైవ్ చేస్తుంటే ఒక ఫీల్ వస్తుంది, అంటే మనకి ఒక స్పోర్ట్స్ కార్లో వెళ్తే ఎలా ఉంటుందో ఆ ఫీల్ వస్తుంది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా అందుకుంటుంది, ఒక రాకెట్ అని చెప్పుకోవచ్చు, అంత బాగా అందుకుంటుంది కార్ అయితే. ఇంకా మనకి మంచి ఫీచర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఆ ఫీచర్స్ ఏంటో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఈ కార్లో వచ్చే ఫీచర్స్ అన్నమాట. మనకైతే ప్రతి ఫీచర్ వర్క్ అవుతుంది, సూపర్గా వర్క్ అవుతుంది. ఇంకా ఈ కార్లో మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా సేఫ్టీగా అనిపించింది. ఇంకా మనకి డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనకి ఫుల్ వ్యూ కనబడుతుంది ఫ్రంట్ అంతా. ఇంకా మనకి ఏంటంటే మనం స్టీరింగ్ కూడా ముందుకి వెనక్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే మనకి కార్ అంతా కూడా చాలా చాలా ప్రీమియంగా ఉంది. ప్రీమియం లుక్స్తో, ప్రీమియం ఇంటీరియర్తో చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మనం సేఫ్టీ ఎక్విప్మెంట్కి వస్తే మనకి ఇందులో మనకి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి, ABS వస్తుంది, EBD వస్తుంది, అలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఇంకా మనకి పార్కింగ్ అసిస్టెంట్ ఉంది. మనం పార్క్ చేసుకునేటప్పుడు మనకి ఎలా పార్క్ చేస్తే ఈజీగా పార్క్ అవుతాం కూడా ఒక క్లియర్ ఐడియా ఇస్తుంది. ఇంకా ఇందులో అయితే మనకి ఆడాస్ ఫీచర్స్ ఉన్నాయి. ఆడాస్ అంటే అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెంట్ సిస్టమ్స్. ఈ సిస్టమ్స్లో ఏంటంటే మనకి కార్ని మనం సింపుల్గా డ్రైవ్ చేసుకునే పద్ధతులు ఉంటాయి. ఎలా అంటే మనకి ఏవైనా అడ్డంగా వచ్చాయనుకోండి, మనకి వార్నింగ్ అయితే ఇస్తుంది. అలా చాలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. మనకి ఇంకా ఇక్కడ చూసుకుంటే ఫ్యూల్ ఎఫిషియన్సీ చాలా బాగుంది. రీసెంట్గా బడ్జెట్ ఓరియంటెడ్ కార్స్లో ఇది ఒకటి. ఇంకా మనం ఈ అడాస్ ఫీచర్స్ ఏంటంటే మనకి లేన్ అసిస్టెన్స్ ఉంటుంది. మనం ఒక లేన్లో వెళ్తున్నాం అంటే లేన్ అది ట్రాక్ చేసుకుందంటే మనం తెలిసిపోతుంది. ఇప్పుడు చూసారా, మనకి ఎదురుగా ఒక యానిమల్ వెళ్ళింది. ఆ యానిమల్ మనకి అడ్డంగా వస్తుందని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. ఇదే అడాస్ ఫీచర్స్. ఇవన్నీ కూడా మనకి ఈ కార్లో ఇన్బిల్ట్ ఉన్నాయి. మనకి ఈ కార్లో క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సో మీరు ఇప్పుడు చూసుకోవచ్చు అడాస్ ఫీచర్స్ ఇవి. కార్ ఆటోమేటిక్గా టర్న్ అయితే తీసుకుంటుంది. లేన్ లెఫ్ట్లో ఉంది చూసారా, లెఫ్ట్లో ఉండే లేన్ పర్ఫెక్ట్గా ఉంటే దాన్ని బేస్ చేసుకుని ఈ కార్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి నేషనల్ హైవేస్లో హ్యాపీగా ఈ కార్లో వెళ్ళచ్చు. అండ్ అడాస్ ఫీచర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగా వర్క్ అవుతున్నాయి. యాక్చువల్లీ ఇక్కడ మనకి లేన్ సరిగ్గా లేదు, లేకపోతే క్లియర్గా టర్న్ అయితే ఇచ్చేది. మనకి టోటల్గా 18 ఆడాస్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. లెవెల్ 2 ఆడాస్ ఫీచర్స్ ఉన్నాయి. సో ఈ ఫీచర్స్ అన్ని కూడా చాలా బాగా వర్క్ అవుతున్నాయి. ఈ ఫీచర్స్ అన్ని ఎలా ఉంటాయని మేము చెక్ కూడా చేసాం. ఆ చెక్ చేసిన వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. అప్పుడు మీకే క్లియర్ ఐడియా వస్తుంది ఈ ఫీచర్స్ ఎలా వర్క్ అవుతాయని చెప్పేసి. మేమైతే కార్లో వెళ్తున్నప్పుడు మా ముందు ఒక వెహికల్ వెళ్తుంది. వెళ్తున్నప్పుడు చూసారా, రెడ్ కలర్ లైట్లు అడిగి చిన్న చిన్న సౌండ్ వస్తుంది, ఒక వార్నింగ్ సిస్టమ్ అయితే వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి.
చూసారు ఎలా వార్నింగ్ ఇస్తుందో. ఇంకా మనకి మిర్రర్స్లో కూడా రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఏమైనా వెహికల్స్ వస్తే అక్కడ రెడ్ కలర్ బటన్ వెలుగుతుంది. అలాగే మనకి ఫ్రంట్ ఉన్న కన్సోల్లో చూపిస్తుంది వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి. సో మనం మిడిల్లో కూర్చొని చూస్తే వ్యూ ఈ విధంగా ఉంది, కానీ చాలా బాగుంది. రైడ్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా బ్యాక్ సీట్లో కూర్చొని కూడా కంఫర్ట్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఫ్రంట్ సీట్కి మనకి వెంటిలేట్ సీట్స్ ఇచ్చారు, రియర్ సీట్కి అయితే ఇవ్వలేదు. ఇది మన Hyundai Verna 2023. మీకు ఎక్స్ షోరూమ్ ప్రైసెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు ఆన్ రోడ్ ప్రైసెస్ కావాలంటే సేల్స్ కన్సల్టెంట్ రవి గారి నెంబర్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, ఆయన కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో చేయడానికి మనకు అవకాశం ఇచ్చిన మన సేల్స్ హెడ్ కుమార్ రాజా గారికి చాలా చాలా thanks. And అలాగే ఈ వీడియో చేయడానికి హెల్ప్ చేసిన మీ ముగ్గురికి కూడా చాలా చాలా thanks. ఇంకా ఈ వీడియో చేయడానికి నాకు స్పాన్సర్ చేసింది Hyundai షోరూమ్ Madhurawada బ్రాంచ్. ఇదే మన Hyundai షోరూమ్ మన Madhurawada లో ఉంది, విశాఖపట్నంలో. సో మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. అన్ని రకాల వెహికల్స్ ఉన్నాయి. సో మీ బడ్జెట్లో వెహికల్ చూసుకొని తీసుకోండి. సో ఇంకా ఈ వీడియో చివరిదాకా చూసిన చాలా చాలా thanks. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. Keep supporting. Bye.